ముందుగా తాగుబోతు సంఘానికి స్వాగతం, నా సుస్వాగతం. మన తాగుబోతులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. ఆ సమస్యలు తీర్చడానికి నేనున్నా. మీకు ఏ సమస్యలున్నా నాకు చెప్పండి, నేను రాసుకుంటా, ఎమ్మెల్యే గారికో ఎంపీ దగ్గరకు తీసుకెళ్తా. ఓకేనా? ఓసి.
వచ్చినాం సార్.
Royal stock.
వచ్చినాం సార్.
మీకేమన్నా డౌట్లు ఉంటే అడగండి.
సార్, నాకు డౌట్.
చెప్పరా ఓసి.
సార్, రోజు గుద్దాలు తాగాలనుకుంటున్నా కానీ నాకు అక్కడ పైసలు ఉండట్లేదు సార్, ఏం చేయాలి?
అరే ఓసి, నీకు జబర్దస్త్ ఐడియా ఇస్తా, ఫాలో అయిపో బిడ్డ. రోజు ఊళ్ళో అందరు పనులకు పోతారు కారా, అప్పుడు నువ్వు వాళ్ళ ఇళ్ళలో పోయి వాళ్ళ ఇళ్ళ బిందెలు, చెంబులు, జగ్గులు అన్నీ తీసుకపోయి అమ్ముకో బిడ్డ, ఫుల్ పైసలు రా.
Super sir, super sir,
Super sir, super sir.
వా వా.
వా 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 వా,
వా వా. నాకు ఒక డౌట్ సార్.
చెప్పురా రాయల్ స్టాగు.
నేను రోజు నేను తాగుతానని నా లవర్ వదిలేసిపోయింది సార్.
ఆడదా లెక్క అట్లా ఎడతావేరా? 90 మీకు ఒకతే పోరున్నా అదరా, ఎట్లరా అని.
సార్, నాకు డౌట్ సార్. రోజు నేను తాగాలంటే నా పిల్లం పైసలు ఇవ్వట్లే, ఏం చేయమంటారు సార్?
ఆ? నీ పిల్లాన్ని బండ పెట్టాలరా.
సార్, ఏం మాట్లాడతారు సార్ మీరు? దిమాక్ ఏమైనా పోయినా మీకు? ఆ? ఏం మాట్లాడతారు మీరు?
అరే ఓసి, నీ పిల్లానికి 90 ml పోసి ఇంట్లో బండ పెట్టరా, బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయరా బేవకూఫ్.
సార్, మా భవిష్యత్తు కోసం ఇంత మంచిగా చెప్పారు కదా, ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు సార్ మీరు?
ఇట్లాంటి శకాలు చేసారా? నేను సార్నైనా మీరు స్టూడెంట్స్ అయ్యారు.
<laughs>